హాయ్ అండి, welcome to Ksrani. ఈరోజు మన రెసిపీ వచ్చేసి తోటకూర లివర్ ఫ్రై అండి. ఈ ఫ్రై చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీ ఉంటుందండి, చాలా బాగుంటుంది. తోటకూర తినని వాళ్ళకి ఇలా చేసి పెడితే అసలు అది తోటకూర అనేది ఎవరికి అర్థం కాదు, అంత బాగుంటుంది. చాలా త్వరగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. ఇక్కడ తోటకూర ఇలా తీసుకోవాలండి. మీకు నేను తీసుకున్న ఈ తోటకూర పెద్దగా ఉంది కదా, అందుకని ముక్కలుగా కట్ చేస్తున్నాను. మీరు తీసుకున్నది చిన్నగా ఉంటే అలాగే వాటర్లో ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు అందుకోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి నేను ఇక్కడ 3/4 లీటర్ వరకు వాటర్ పోసానండి. ఇక్కడ వాటర్ అయితే కొలత ఏమీ అవసరం లేదు, మనం తీసుకునే తోటకూరను బట్టి తీసుకోవచ్చు ఉడికించుకోవటానికి. ఇప్పుడు మూత పెట్టేసుకుని బాగా తెరలనివ్వాలండి. ఆ వాటర్ని ఉడుకుతున్నట్లుగా రావాలి అప్పటి వరకు. అలా వచ్చిన తర్వాత ఈ తోటకూర మొత్తం అందులోకి కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉడకనివ్వాలండి. ఇలా వేస్తూ కలుపుతూ ఉడికించాలి. ఒక్క 2 మినిట్స్ ఉడికితే సరిపోతుందండి. ఇక్కడ నేను కాడలతోనే వేసానండి, ఆకుల వరకే కాదు కాడలు కూడా వేసాను. అలా కూడా వేసుకోవచ్చు. ఇది మన గార్డెన్లో నిన్న కోసాను కదా, దీంతో మీకు ఒక కర్రీ చేసి చూపిస్తానన్నాను, అదే తోటకూర అండి ఇది. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత అడుగు వరకు కలపాలండి. అడుగును మన అడుగునే ఉండే ఆకులు పైకి వచ్చేదాకా, పైన అడుగుకి వెళ్ళేదాకా అలా కలుపుతూ ఒక 2 మినిట్స్ ఉడికించాలన్నమాట. ఇలా ఎందుకు ఉడికిస్తున్నామంటే ఈ ఆకుకూర అనేది మనం ఫ్రై చేసేటప్పటికల్లా కలర్ చేంజ్ అవుతుంది. అలా కలర్ చేంజ్ అవ్వకుండా గ్రీన్గానే కనిపించడానికి ఇలా ఉడికిస్తున్నామండి. మళ్ళీ ఒక్కసారి అలా కలిపేద్దాము. ఇప్పుడు మీరు ఉడికింది కదా, ఇక్కడ ఫ్రై అయింది కదా, ఇప్పుడు రంధ్రాలు ఉండే గిన్నె ఉంటుంది కదా, మనం బియ్యం వడకట్టుకునే గిన్నె, అలాంటి గిన్నె ఒకటి తీసుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్నాను చూడండి, ఆ రంధ్రాల గిన్నె అలాంటివి తీసుకుని ఇలా వేసేసుకుని వడకట్టేసుకోవాలి మొత్తం ఆ వాటరు. ఇక్కడ నాకు ఎక్కువ వాటర్ ఏం రాలేదండి, కొంచెంగానే పెట్టాను కదా. ఇక్కడ వడకట్టుకున్న తర్వాత ఇప్పుడు చన్నీళ్ళు అండి, మనం ఇందాక వేడి వాటర్లో ఉడికించాం కాబట్టి ఇప్పుడు మామూలు నార్మల్ వాటర్లో అలా పోసేసి ఇలా పంపు తిప్పేసేసి మనం ఇలా కడిగా అన్నామంటే ఎమ్మటే కూల్ అయిపోతుంది, చల్లబడిపోతుందండి అది. ఇలా కదిలిస్తూ మామూలు వాటర్ పోసుకొని ఇలా కలిపేసుకోవాలి.
ఇప్పుడు ఒడ్డిగిలుగా పెట్టేసేయండి ఆ బుట్టని. అలా వడ్డిగిలుగా పెట్టేసుకుంటే నీళ్ళన్నీ వడిచిపోతాయండి. ఇక్కడ నీళ్లు వడిసిన తర్వాత ఇలా ఉంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకున్నానండి. ఇలా మిక్సీ జార్ తీసుకొని ఈ ఆకుకూర మొత్తం కూడా అందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న ఈ ఆకుకూరని మొత్తం మిక్సీ పట్టేసుకోవాలండి. మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ చూసారా, ఇలా వస్తుంది. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇదంతా ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఇలా మొత్తం బౌల్లోకి తీసేసుకున్న తర్వాత ఇప్పుడు శనగపిండి తీసుకోవాలండి. ఇక్కడ శనగపిండి కొలతేమీ లేదు. నేను తీసుకున్న ఇంత ఆకుకూరకి నాకు ఒక కప్పున్నర వరకు పడుతుంది. అలాగే సరిపడా మనం గారెపిండి వడల పిండి ఎలా వేసుకుంటామో కలుపుకుంటామో అలా ఉండేలాగా కలుపుకోవాలండి. అప్పుడు ఎంత పిండి ఒక కప్పు పడుతుందా కప్పున్నర పడుతుందా అనేది చూసి కలుపుకోవటమేనండి. మీరు తీసుకునే తోటకూరను బట్టి ఉంటుంది. ఇక్కడ నాకైతే కప్పున్నర పట్టిందండి. ఇలా వచ్చేసరి దాకా మరీ లూజుగా లేకుండా ఇలా వచ్చేలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను 1.5 స్పూన్ వేసాను. పసుపు వేసుకోవాలి. 1 టీ స్పూన్ కారం వేసుకోవాలండి. ఎక్కువ కారం వద్దు, 1 టీ స్పూన్ సరిపోతుంది. కొంచెం గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ బిర్యానీ మసాలా, 1 టీ స్పూను వెల్లుల్లి పేస్టు, ఇవన్నీ వేసేసుకుని ఇక్కడ బాగా ఇదంతా కలిసేలా బాగా కలుపుకోవాలండి. ఆ మసాలా దినుసులంతా బాగా కలిపేసుకోవాలి. వెల్లుల్లి పేస్ట్ కొంచెం తక్కువగానే వేసుకోండి, 1 టీ స్పూన్ సరిపోతుంది. మళ్ళీ కర్రీలో వేస్తాం కదా మనం, అందుకని 1 టీ స్పూన్ సరిపోతుంది.
ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని మీరు నేను నాకు ఇక్కడ ఎక్కువ ఉంది కాబట్టి పెద్ద ప్లేట్ తీసుకున్నానండి. నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసుకోవాలి. నేను ఇక్కడ నెయ్యి వేసాను. మీరు నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, నెయ్యి ఉంటే టేస్ట్ బాగుంటుంది, నెయ్యి వేసుకోండి, లేదంటే ఆయిల్ వేసుకోండి. ఇలా ప్లేట్ మొత్తానికి ఇలా స్ప్రెడ్ అయ్యేలా రాయండి. ఇప్పుడు అలా రాసుకున్న తర్వాత ఇప్పుడు మనం మసాలా కలిపి పెట్టుకున్నాం కదా, ఈ తోటకూర మొత్తం కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఇలా ప్లేట్ మొత్తం కూడా ఇలా అనేసేయాలి. ఇలా నీట్గా చదిరేసేయండి ఒక గరిటెతోటి. ఇలా రాసి తీసేసుకోవాలండి. మీరు కొంచెం అయితే చిన్న ప్లేట్ తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టేసుకోవాలండి. అందులోకి వాటర్ పోసుకోవాలి. ఒక అర లీటర్ పైనే పోసుకోండి. నేను ఇక్కడ కొలత ఏం లేదు. అందులో పోసిన ఆ వాటరు నేను ఇక్కడ లీటర్ లోపు పోసానండి. ఎక్కువ ఉంది కదా, నాకు ప్లేట్ ఎడల్పుగా ఉంది కదా. ఇలా పోసుకున్న ఈ వాటరు బాగా వాటర్ తెరలే వరకు ఇలా ఆవిరి రావాలి, తెరలేలాగా. ఇప్పుడు ఈ ప్లేట్ ఉంది కదా, మనం తోటకూర వేసుకున్న ఈ ప్లేటు దానిపైన పెట్టేసేయాలండి. పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి స్టవ్ని. పైన ఈ ప్లేట్ పైన ఇంకో ప్లేట్ బోర్లు ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఇక్కడ అది ఫ్రై అవ్వటానికి ఒక 15 మినిట్స్ పడుతుందండి. అట్లా లో ఫ్లేమ్లో ఉంచితే, ఎక్కువ తీసుకున్నాను కాబట్టి 15 మినిట్స్ పడుతుంది. మీకు తక్కువైతే ఒక 10 మినిట్స్ లోపే అయిపోతుంది. అది కేక్ లాగా రావాలండి మొత్తం కూడా. నేను ఇక్కడ ఇలా చేస్తున్నాను, మీరు ఇడ్లీ పాత్రలోనైనా చేసుకోవచ్చండి. ఇడ్లీ ప్లేట్లకి నెయ్యి రాసేసి గుంటల్లో వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ అంత రిస్క్ లేకుండా ఇలా ప్లేట్కి చూపిస్తున్నాను. ఇక్కడ చూసారా, ఇలా మనం అంటే కనుక శాక్ కానీ ఏదైనా స్పూన్ కానీ తీసుకొని ఇలా అంటే ఎక్కడ అంటుకోకుండా ఉంటుంది దానికి. అప్పుడు అది ఫ్రై అయిపోయినట్టు. చక్కగా ఫ్రై అయిందండి ఇక్కడ. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ఈ ప్లేట్ తీసి పక్కకి చల్లారి పెట్టేసుకోండి. ఇలా చల్లారిన తర్వాత మనం చాకుతో చుట్టూ ఇలా అనేసి ఇలా అంచితే ఇలా అచ్చులా వచ్చేస్తుంది. ఇలా అచ్చులా వచ్చిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఒక చాకు తీసుకొని మనకు ఏ సైజు ముక్కలు అయితే కావాలో ఆ సైజులో కట్ చేసుకోవాలి. అలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మీకు పెద్ద పీసెస్ వచ్చినాయి అనుకోండి, చిన్న రెండుగా కట్ చేసుకోండి. మీకు చిన్న పీసెస్ ఉంటే చిన్నగా, లేదు మీకు పెద్దవే కావాలి అంటే పెద్దగా ఉంచుకోవచ్చు.
ఇక్కడ చూసారా ఎంత చక్కగా వస్తున్నాయో, కేక్ పీస్ లాగా వచ్చేస్తున్నాయండి. ఇక్కడ కలర్ కూడా అంత చేంజ్ అవ్వలేదు చూడండి, గ్రీన్గా ఉంది. నేను ఇక్కడ పెద్దగా ఉన్న వాటిని రెండు ముక్కలుగా కట్ చేస్తున్నానండి. ఎంత పెద్దగా ఉంటే కళాయిలో తిప్పటం కూడా కొంచెం వాటికి మసాలా తీసుకోవటం కూడా రిస్క్ అవుతుంది కదా, అందుకని కొంచెం ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న ఈ ముక్కల్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక పాన్ పెట్టేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలి. ఇది ఫ్రై కదండి, నేను కొంచెం ఆయిల్ ఎక్కువే వేస్తున్నాను. మరి టీ స్పూన్ కాకుండా ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేస్తున్నానండి. ఇలా వేసిన ఈ ఆయిల్ బాగా వేడి రానివ్వండి, ఫ్రై అవనివ్వండి. ఇప్పుడు 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసేసి వాటిని ఫ్రై అవనివ్వండి. ఇక్కడ శనగపప్పు మినపప్పు అయ్యే అవసరం లేదు. ఇలా చిటపటలాడుతూ ఫ్రై అవ్వగానే అలా కలిపేసుకుని కొంచెం పచ్చి కరివేపాకు వేసుకోండి. 2, 4, 5 రెబ్బలు కరివేపాకు దూసి వేసేయండి. ఇంగువ పావు టీ స్పూన్ ఇంగువ సరిపోతుందండి. ఉంటే వేయండి, లేదంటే లేదు, మీకు ఇష్టం ఉంటే వేయండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి సన్నగా కట్ చేసి వేసేయండి. కొంచెం ఫ్రై కానివ్వండి. ఈలోపు పచ్చిమిరపకాయలను 2 చీలికలుగా చేసి పెట్టుకోవాలండి. కొంచెం పచ్చిమిర్చి అనేది కొంచెం ఎక్కువగానే వేయాలండి. ఇందులో మనం కారం వేయం కదా. నేనైతే ఇక్కడ 8-9 పచ్చిమిర్చి వరకు తీసుకున్నాను. 2 చీలికలుగా కట్ చేసి వేసాను. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇక్కడ ఇంకా మనం కారం వాడం కాబట్టి ఈ పచ్చిమిర్చినే ఎక్కువగా వేసుకోవాలి. ఒక 2 టమాటాలను కట్ చేసి వేయండి. నేను పెద్ద సైజు టమాటాలు 2 వేసాను. ఈ టమాటాలు కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా అందులో ఇందాక అందులో వేసుకున్నాం కదా, వాటికి తగ్గట్టు ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ తీసుకోండి. కొంచెం పసుపు కూడా వేసేయండి. ఇప్పుడు బాగా కలిపేసేయండి. ఇలా సాల్ట్ వేయటం వలన త్వరగా ఫ్రై అవుతుందని అండి. ఈ టమాటా ముక్కలు అనేవి త్వరగా ఫ్రై అయిపోతాయి.
ఇక్కడ చూసారా, చక్కగా ఫ్రై అయిపోయాయి. కొంచెం ఫ్రై అవ్వాలండి. పైన ఆయిల్ తేలుతూ ఉండాలి మనకి. ఫ్రై అయిపోయి పైన ఆయిల్ వస్తూ ఉండాలి. ఇక్కడ వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక చిన్న టీ స్పూన్ వేసుకోండి. ఇందాక మనం అందులో వేసాం కదా, ఒక చిన్న టీ స్పూన్ సరిపోతుంది. బాగా కలిపేసేయండి. పచ్చివాసన పోయే వరకు ఉండాలి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకోండి. బాగా కలిపేసేయండి. కొత్తిమీర కూడా ఒక నిమిషం ఫ్రై అవ్వనివ్వండి కొంచెం. ఇందులో ఫ్రై అయితేనే మనకి పైన తోటకూర లివర్ ఫ్రైకి చక్కగా పడుతుంది, లివర్ ముక్క పీసులకి. ఇప్పుడు ఈ పీసెస్ మొత్తం కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు మనం చేసుకున్న ఈ ఫ్రై అంతా కూడా మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి నిదానంగా. ఒక లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ వరకు ఇలా ఉంచుకొని ఫ్రై కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు ఆ మసాలా అంతా ఆ పీసెస్కి పడుతుంది. మీకు అర్థం కావాలంటే పైన కొంచెం కలర్ చేంజ్ అవుతుంది ఈ పీసెస్. ఇంకప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇలా నిదానంగా కలుపుతూ ఉండాలి. ఇలా చేసుకున్న ఈ ఫ్రై అయితే చాలా బాగుంటుందండి. మనం ఇలా చేసి ఎవరికి చెప్పకుండా పెట్టేసామంటే అది తోటకూరనే అసలు ఎవరికి తెలియదండి. తోటకూరతో చేసామనేది ఎవరికి అర్థం కాదు, మనం చెప్తేనే తెలుస్తుంది. టేస్ట్ కూడా అలా ఉంటుంది, అంత బాగుంటుందన్నమాట.